హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు మంచిగా మసాలాలు దట్టించి ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మటన్ తినడం వలన ఎముకల్లో కాల్షియం పర్సెంటేజ్ పెరుగుతుందండి. కానీ చాలామంది మటన్ స్మెల్ వస్తుందని దానిని తినడమే మానేస్తున్నారు. నేను చూపించే ఈ ప్రాసెస్లో మటన్ను తయారు చేసుకుంటే స్మెల్ అనేదే ఉండదండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మటన్ కర్రీని తినాలి అంటే చాలా ఇష్టంగా తింటారు. అయితే లేట్ ఎందుకు, ఇంకా తయారీ విధానాన్ని మీరు కూడా చూసేయండి. ఈరోజు మాకు బాగా లేతగా ఉండే మంచి మటన్ అయితే దొరికిందండి. లేతగా ఉండే మటన్ను తీసుకోవడం వలన మటన్ త్వరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి మటన్ను తీసుకొని ఉప్పు వేసుకొని రెండుసార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న మటన్లోకి మన రుచికి సరిపడినంత కారాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను. కారం ఘాటును బట్టి మీరు కారం వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఉప్పును వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర స్పూన్ పసుపు, నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ను వేసుకొని అంతా ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకున్న తర్వాత మూతను పెట్టుకొని కొద్దిసేపు మటన్ అయితే మ్యారినేట్ చేసుకోవాలి. ఈలోగా మటన్ కర్రీ కోసం ఒక మీడియం సైజ్ టమాటాను, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను, రెండు పచ్చిమిర్చి చీలికలను కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు బాగా మ్యారినేట్ అయిన మటన్ను ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడైన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను దోరగా వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను, పచ్చిమిర్చి చీలికలను వేసుకొని ఒకసారి బాగా మగ్గించుకోవాలి. టమాటో ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఒక అర స్పూన్ వెల్లుల్లి పేస్టును వేసుకొని పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ను వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును, కొద్దిగా కొత్తిమీరను, ఒక నాలుగు పుదీనా ఆకులను వేసుకోవాలి. కొత్తిమీర పుదీనాను ఉడికేటప్పుడు వేసుకోవడం వలన ఆ ఫ్లేవర్స్ అన్నీ మటన్ ముక్కకు పట్టి ముక్క చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్క చుక్క కూడా నీళ్లను వేసుకోకుండా మటన్ను బాగా ఉడికించుకోవాలి. ఇలా మటన్ ఉడికే టైంలో మధ్య మధ్యలో మూతను తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుకుపోతుంది. చూస్తున్నారా, మటన్లో నీరు ఊరి మటన్ ముక్క చాలా బాగా ఉడికిపోతుంది. కొద్దిసేపటికి మటన్లోని వాటర్ అంతా బాగా ఇంకిపోతుంది. చూస్తున్నారు కదా, మటన్లోని వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మసాలా పొడి వేసుకుందాం. ముప్పావు టీ స్పూన్ వేయించి పొడి చేసుకున్న ధనియాలు జీలకర్ర పౌడర్ను, అర స్పూన్ గరం మసాలాను, ఒక గ్లాస్ నీళ్లను పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్స్ వచ్చే వరకు మటన్ను ఉడికించుకుందాము. మీరు కావాలి అంటే గిన్నెలో కూడా మటన్ను వండుకోవచ్చండి.
మటన్ను గిన్నెలో వండుకోవడం వలన టైం ఎక్కువగా పడుతుంది కాబట్టి నేను కుక్కర్లో వండుకుంటున్నాను. మీకు టైం ఉంటే కనుక మటన్ను గిన్నెలో వండుకోవచ్చు. విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లోని ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేయాలి. ఒకవైపు నేను బగారా రైస్ను కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిందండి. ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే మటన్ కర్రీ చాలా చక్కగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఒకవేళ మీకు సరిపోకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముక్కలైతే ఎంతో సాఫ్ట్గా ఉడికిపోయి కర్రీ చాలా టేస్టీగా వచ్చిందండి. అంతే అండి, ఎంతో రుచిగా స్మెల్ అనేదే లేకుండా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు మాకు ఫుడ్ ఫెస్టివల్ అనే చెప్పాలి. ఒకవైపు ప్లేట్లో బగారా రైస్ పెట్టుకొని, మరొక వైపు మంచిగా గ్రేవీతో ఉన్న మటన్ కర్రీని వేసుకుని ఫుడ్ను మంచిగా ఎంజాయ్ చేస్తూ తిన్నామండి. మీరు కూడా ఒకసారి మటన్ కర్రీని ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా కనుక మటన్ కర్రీని చేసి పెడితే చాలా బాగా మెచ్చుకుంటారండి మీ వంటను.